Che Guevara ఎన్ని రోజులు బతికామన్నది కాదు, ఎంతమంది హృదయాలలో నిలిచామన్నదే ముఖ్యం. కొందరు జీవితాన్ని ప్రేమిస్తారు, కొందరు జనాన్ని ప్రేమిస్తారు. ఆ జనం కోసం ఎన్ని సవాళ్లనైనా స్వీకరిస్తారు. అవసరమైతే మృత్యువును కౌగులించుకుంటారు. ఆ వీరులు జనం గుండెల్లో చిరంజీవులుగా మిగిలిపోతారు. అటువంటి వీరుడు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుర్రకారుకి అతనో అయస్కాంతం, నడి వయస్కుల దృష్టిలో అతనో పెద్ద హీరో, ముసలివాళ్లకి అతనో త్యాగమూర్తి. మొత్తానికి అతను గ్లామర్కే గ్రామర్ నేర్పిన ఓ ట్రెండ్ సెటర్. టీషర్టులపై అతనే, టోపీలు పోస్టర్లపైన అతనే, పచ్చ బొట్టు అతనే, చివరికి బికినీలపైన అతనే. ఇందరి మనసుల్లో ఇలా సెటిల్ అయిపోయాడంటే ఇతనేదో చేసే ఉండాలి, ఎవరూ సాధించలేనిదేదో సాధించే ఉండాలి. కేవలం ఓ ప్రాంతానికే ఇతను పరిమితం కాదు, ప్రపంచమంతా ఇతని మానియా ఇలా కొనసాగుతూనే ఉంది. చిత్రం ఏమిటంటే ఇతని పేరు తెలియని వాళ్ళు కూడా ఇతని బొమ్మలు పెట్టుకు తిరగడాన్ని గర్వంగా, గొప్పగా ఫీల్ అవుతారు. ఇతను చనిపోయి 40 ఏళ్లు దాటిన తర్వాత కూడా జనం ఇంతగా ఆరాధిస్తున్నారంటే ఇతనేం చేశాడంటారు? ఏం చేశాడంటే జనం కోసమే తన చివరి శ్వాస వరకు పోరాడాడు. జనం కోసమే తన ప్రాణాలను త్యాగం చేశాడు. విప్లవాన్ని ఇంటి పేరుగా మార్చుకున్న ఇతనే Che Guevara. Argentina లో ఓ కమ్యూనిస్టు కుటుంబంలో Che Guevara పుట్టాడు. తండ్రి గువేరా లించ్, తల్లి సెర్నాలు హార్డ్ కోర్ కమ్యూనిస్టులు. తన కొడుకు గురించి లించ్ మాట్లాడుతూ, వాడి రక్త నాళాల్లో ఐరిష్ తిరుగుబాటుదారుల రక్తం ప్రవహిస్తోంది అని గర్వంగా చెప్పేవాడు. ఆస్తమా వ్యాధితో బాధపడుతూనే ఆటల్లో అథ్లెట్గా రాణించేవాడు. బాల్యం నుంచే సాహిత్యాన్ని తిరగేశాడు. 1948లో తన 20వ ఏటా మెడిసిన్ కోర్సులో చేరాడు. అయితే 1951లో చదువుకు చిన్న బ్రేక్ ఇచ్చిన Che Guevara 1953లో మెడిసిన్ పూర్తి చేసి డాక్టర్ అయ్యాడు. అయితే 1951లో చదువును పక్కన పెట్టిన Che Guevara ఓ ఏడాదిలో మొత్తం ప్రపంచాన్ని చదివాడు. ఆ చదువే Che Guevara జీవన గమనాన్ని మార్చేసింది. ఏడాది పాటు మెడిసిన్ చదువుకు సెలవిచ్చిన Che Guevara ఏం చేశాడు? మిగతా కుర్రాళ్ళలా ఆడుతూ పాడుతూ కాలక్షేపం చేయలేదు. ప్రజల జీవితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకున్నాడు. ఓ మోటార్ సైకిల్ తీసుకున్నాడు. తన స్నేహితుడు గ్రనాడోతో కలిసి దక్షిణ అమెరికా పర్యటించాడు. వెళ్ళిన ప్రతి చోట ప్రజల జీవితాలు ఎలా ఉన్నాయో ఆరా తీశాడు. వాళ్ళ కష్టాలు కన్నీళ్లు తడిమి చూశాడు. ప్రజల జీవితాలు దారుణంగా ఉండడానికి సామ్రాజ్యవాద పెట్టుబడిదారీ విధానాలే కారణమని తెలుసుకున్నాడు. తాను గమనించిన విషయాలను ఓ డైరీగా రాశాడు. ఈ టూర్ తర్వాత మెడిసిన్ పూర్తి చేశాడు Che.
డాక్టర్ Che Guevara అయ్యాడు. ఓసారి తన దగ్గరకు వచ్చిన ఓ కుర్రాడికి వైద్యం చేయడానికి తన దగ్గర మందులు కూడా లేవు. ఆ కుర్రాడి తండ్రి చాలా పేదవాడు. సకాలంలో వైద్యం అందక ఆ కుర్రాడు చనిపోతాడు. దీంతో Che Guevara చాలా కలత చెందాడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు. డాక్టర్గా మనుషుల్లోని రోగాలను నయం చేయడం కన్నా వ్యవస్థలోని మాయరోగానికి మందు వేయాల్సిందేనని తీర్మానించుకున్నాడు. అంతే, స్టెథస్కోప్ తీసి పక్కన పడేశాడు. వ్యవస్థను నయం చేయడానికి తుపాకీ చేతబట్టాడు. సామ్రాజ్యవాదాన్ని కూకటివేళ్లతో పెకలిస్తేనే ప్రపంచ శాంతి వర్ధిల్లుతుందని గ్వాటెమాలాలో తీర్మానించుకున్న గువేరా అక్కడి నుంచి మెక్సికో వెళ్ళాడు. తన పాత మిత్రులను కలుసుకున్నాడు. వాళ్ళు రౌల్ కాస్ట్రోను గువేరాకు పరిచయం చేశారు. రౌల్ తన అన్న ఫిడెల్ కాస్ట్రోను గువేరాతో కలిపాడు. Che Guevara ఫిడెల్లు ఓ రాత్రంతా Cuba పరిస్థితి గురించి, అమెరికా సామ్రాజ్యవాదం గురించి చర్చించారు. అమెరికా తొత్తుగా మారిన Cuba నియంత బటిస్టాను గద్దె దింపాల్సిందేనని Che Guevara అన్నాడు. అమెరికా సామ్రాజ్యవాదాన్ని తిప్పికొట్టడానికి ఇదే సరైన అదను అని Che Guevara అనుకున్నాడు. అమెరికా గుండెల్లో విప్లవ బాంబు పేల్చడానికి మంచి అవకాశం దొరికిందని సంతోషపడ్డాడు. కాస్ట్రో ఓసారి Che Guevara గురించి మాట్లాడుతూ, అతనో మేధావి, అంతకు మించిన సాహసి, వీటన్నింటికన్నా గొప్ప నాయకుడు, ఎవరూ అనుసరించలేనంతటి త్యాగి అని పొగడ్తలతో ముంచెత్తాడు. Cuba లో విప్లవ విజయం అనంతరం Fidel Castro సారథ్యంలో ప్రభుత్వం ఏర్పాటైంది. నియంత పాలనకు తెరదించి ప్రజాభీష్ట ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడంలో కీలక పాత్ర పోషించిన చేగువేరాను పదవులు వెతుక్కుంటూ వచ్చాయి. కీలకమైన ఆర్థిక పరిశ్రమల శాఖలకు మంత్రిగా చేగువేరాను నియమించాడు కాస్ట్రో. guerilla పోరాటాలకు అలవాటైన Che Guevara పనిలోనూ రాక్షసుడే. రష్యాతో Cuba స్నేహ సంబంధాలను పెంపొందించడంలో Che Guevara కీలక పాత్ర పోషించాడు. అయితే ఆ తర్వాత రష్యా విధానాల పట్ల Che Guevara చాలా అసంతృప్తితో ఉండేవాడు. చైనా విధానాలను ఇష్టపడేవాడు. Cuba ఆర్థిక వ్యవస్థలో మార్పుల కోసం తపించాడు. అమెరికాను దెబ్బతీయాలనుకున్నాడు, తీశాడు. Cuba లో విప్లవం తెచ్చాడు. ఆర్థిక పరిశ్రమల మంత్రిగా అనుకున్న సంస్కరణలు తెచ్చాడు. అయినా చేగువేరాకు తృప్తి లేదు. Che Guevara లక్ష్యం వేరే ఉంది. తన అవసరం ఇంకా చాలా దేశాలకు ఉందని గమనించాడు Che Guevara. లాటిన్ అమెరికాతో పాటు అణచివేతకు గురవుతున్న దేశాల్లో విప్లవోద్యమాలకు అనువైన వాతావరణం ఉందని అంచనా వేశాడు. ఇక తన తక్షణ కర్తవ్యం విప్లవాన్ని విశ్వవ్యాప్తం చేయడమేనని నిర్ణయించుకున్నాడు. 1965లో Che Guevara Cuba నుంచి మాయమయ్యాడు. అన్ని పదవులను వదులుకుని వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలియదు. Che Guevara అదృశ్యం పెద్ద మిస్టరీ అయిపోయింది. Che Guevara ఎక్కడికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు అంటూ ప్రజలు ఆరా తీయడం మొదలెట్టారు. కాస్ట్రోతో చేగువేరాకు విభేదాలు వచ్చాయని, అందుకే Che Guevara వెళ్ళిపోయాడని ఓ ప్రచారం జరిగింది. రష్యా విధానాలను వ్యతిరేకించే Che Guevara మంత్రిగా తీసుకున్న విధానాలను కాస్ట్రో మార్చాల్సి వచ్చినందునే Che Guevara తప్పుకున్నాడని ఓ వాదన. దీంతో పుకార్లకు తెరదించడానికి కాస్ట్రో రంగంలోకి దిగాడు. కొన్ని నెలల క్రితం Che Guevara తనకు రాసిన ఓ లేఖను కాస్ట్రో బయటపెట్టాడు.
ఇతర దేశాల్లో విప్లవాన్ని ముందుకు తీసుకెళ్లేందుకే తాను పదవులను వదిలి వెళ్తున్నట్టు ఆ లేఖలో Che Guevara పేర్కొన్నాడు. అలా వెళ్లిన విప్లవ సింహం మళ్లీ Cuba రాలేదు. బొలీవియాలో విప్లవోద్యమ అవసరం ఎంతైనా ఉందని భావించాడు. విప్లవాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత తనదేనని నమ్మాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయలేదు. Bolivia వైపు కదం తొక్కుతూ వెళ్ళాడు. Bolivia ఆర్మీకి మిలిటరీ ట్రైనింగ్లో అంతగా ఎఫిషియన్సీ లేదన్నది Che Guevara అంచనా. వాళ్ల దగ్గరున్న ఆయుధ సంపత్తి కూడా అంతంత మాత్రమేనని Che Guevara ఊహించాడు. అందుకే బొలీవియాలో విజయం ఖాయమని ధీమాగా ఉన్నాడు Che Guevara. అయితే వాస్తవాలు వేరేలా ఉన్నాయి. Bolivia ఆర్మీకి అమెరికా స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి రాటుదేల్చింది. లేటెస్ట్ వెపన్స్ను సమకూర్చింది. అవి చాలవన్నట్టు తన సైన్యాన్ని బొలీవియాకు అండగా పంపింది. గూఢచార సంస్థ సిఐఏను దింపింది. అమెరికా టార్గెట్ ఒకటే, చేగువేరాను పట్టుకోవడం, విప్లవాన్ని ఆపడం, సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించే శక్తులకు గుణపాఠం చెప్పడం. ఆ క్రమంలో అమెరికా కొంతమేర సక్సెస్ అయిందనే చెప్పాలి. Bolivia ఆర్మీ రెట్టించిన ఉత్సాహంతో ముందుకు దూసుకువస్తోంది. Che Guevara దళం సంఖ్య అంతకంతకు తగ్గిపోతోంది. చివరికి దళం బలం 50కి పడిపోయింది. మొత్తానికి చేగువేరాను Bolivia సైన్యం చుట్టుముట్టింది. ఇక ఎటూ పోవడానికి దారి లేదు. దెబ్బతిన్న పులిలా Che Guevara. ఆ కళ్లల్లో ఎక్కడా భయం లేదు. ఆ వదనంలో నిర్లక్ష్యం చెక్కు చెదరలేదు. బొలీవియన్ సార్జెంట్ Che Guevara కేసే చూస్తున్నాడు. అది చూసి Che Guevara సింహంలా గర్జించాడు. నన్ను షూట్ చెయ్యకు, నేను చేగువేరాను. నేను చావడం కన్నా బతికుంటేనే మీకు లాభం అని తూటాల్లా మాటలు వదిలాడు. Che Guevara ధైర్యాన్ని, సాహసాన్ని చూసి బొలీవియన్ సార్జెంట్కు మతిపోయింది. ఆర్మీ వచ్చి చేగువేరాను బంధించింది. అంత కష్టంలోనే Che Guevara తలదించలేదు. తల ఎత్తుకుని నిర్లక్ష్యపు చూపులతో గుచ్చుతూ సింహంలానే ముందుకు కదిలాడు. 1967 అక్టోబరు 7 రాత్రి బాగా చీకటిగా ఉంది. చేగువేరాను బంధించి ఓ స్కూల్ బిల్డింగ్లోకి తెచ్చారు. Bolivia అధికారులు ఇంటరాగేట్ చేయడానికి Che Guevara ఒప్పుకోలేదు. ఆ తర్వాత చేగువేరాను చంపడానికి Bolivia ప్రెసిడెంట్ నుంచి ఆర్మీకి ఆదేశాలు అందాయి. చేగువేరాను చంపే అవకాశం తనకు ఇమ్మని సార్జెంట్ మారియో టెరాన్ కోరాడు. గతంలో Che Guevara చేతిలో టెరాన్ స్నేహితులు ముగ్గురు చనిపోయారు. ఆ ప్రతీకారం తీర్చుకోవడానికే అతను ఎదురు చూస్తున్నాడు. చేగువేరాను ఓ చోటకు తెచ్చి నిలబెట్టారు. దేని గురించైనా ఆలోచిస్తున్నావా అని టెరాన్ అడిగాడు. విప్లవం గురించి తప్ప దేని గురించి తాను ఆలోచించనని Che Guevara గర్జించాడు. తనని చంపాలని తహతహలాడుతోన్న టెరాన్ను చూసి, పిరికి పందా, కాల్చు, నువ్వు నన్ను మాత్రమే కాల్చగలవు, కానీ నాలోని విప్లవాన్ని, నా సిద్ధాంతాన్ని ఏమీ చేయలేవు అని తుపాకీకి తన గుండెల్ని చూపించాడు. అంతే, టెరాన్ తుపాకీ తీశాడు. ముందుగా కాళ్ల మీద కాల్చాడు. ఆ వెంటనే భుజాల మీద కాల్చాడు.
Che Guevara కింద పడిపోగానే Che Guevara ఛాతీపై ఆగకుండా కాల్పులు జరిపాడు. విప్లవ సింహం నేల కొరిగింది. సామ్రాజ్యవాదుల గుండెల్లో ప్రకంపనాలు సృష్టించి భూకంపాలు సృష్టించిన విప్లవ యోధుడు సెలవు తీసుకున్నాడు. విప్లవం మాత్రం చిరంజీవిగా పీడిత ప్రజల పక్షాన నిలబడుతూనే ఉంటుందని Che Guevara చివరి శ్వాస వరకు నమ్మాడు. Che Guevara అమరుడై 40 ఏళ్లు దాటింది. కానీ Che Guevara మనకు మిగిల్చిన జ్ఞాపకాలు మాత్రం తరగని ఆస్తిలా మనతో ఉండిపోయాయి. చేగువేరాను వ్యతిరేకించే క్యాపిటలిస్టిక్ దేశాల్లోనూ ఇప్పుడు Che ఓ హీరో. చాలామంది లెజెండ్స్కు కూడా చేగువేరానే ఆదర్శం. దక్షిణాఫ్రికా నల్లజాతి సూర్యుడు నెల్సన్ మండేలా Che Guevara గురించి మాట్లాడుతూ స్వేచ్ఛను ప్రేమించే ప్రతి ఒక్కరికి Che Guevara స్ఫూర్తి అన్నారు. జీన్ పాల్ సార్త్రే అయితే Che Guevara కేవలం మేధావే కాదు, మా తరంలో పరిపూర్ణ మానవుడు కూడా అన్నారు. Cuba వాసులకైతే Che Guevara దేవుడే. Cuba లో స్కూల్ పిల్లలు రోజు Che Guevara విగ్రహం దగ్గర నిలబడి మేము చేగువేరాలాగే తయారవుతామని ప్రతిజ్ఞ చేస్తారు. Che Guevara పుట్టిన Argentina లో Che పేరుతో చాలా స్కూల్స్ వెలిశాయి. క్యూబన్ వలసవాదులు మాత్రం చేగువేరాను వ్యతిరేకిస్తారు. పనికిరాని సిద్ధాంతం కోసం Che జీవితాంతం నినదించాడని వారు అంటారు. ప్రపంచ దేశాల విప్లవాభిమానులు మాత్రం చేగువేరాకు లాల్ సలాం చెబుతారు. ఇది చేగువేరాకు సంబంధించిన టాప్ సీక్రెట్. మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.